హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రైతు భరోసా సంబంధించి తెలంగాణలో ఇటీవల కాలంలో నిధులు అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ అవుతూ వస్తున్నాయి కదా. ఈ ఎకరాల వారీగా, విస్తీర్ణాల వారీగా పెంచుకుంటూ తక్కువ విస్తీర్ణం నుంచి ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు కదా. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ విస్తీర్ణం ఉన్న వారితో పాటు తెలంగాణలో ఇప్పటికే రైతు భరోసా అనేది వివిధ పద్ధతిలో వస్తుంది కదా. దీనిపైన ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు ఉన్న రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం వచ్చినటువంటి దరఖాస్తులు పరిశీలన, అర్హుల జాబితాను అయితే సిద్ధం చేస్తుంది. ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 77 లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. ఇందులో వీరిలో దాదాపు 36% నుంచి దాదాపు 46% మంది అర్హులైతే ఉన్నారు. మిగతా వారు అనర్హులైతే సగానికి సగం అయితే ఉండడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే L1, L2, L3 కేటగిరీగా విభజించడం జరిగింది కదా. సో ఇక L1 అంటే సొంత స్థలం ఉండి, L3 అంటే వారికి లాస్ట్ లిస్ట్, L2 అంటే ఆల్రెడీ రేషన్ కార్డులు ఉండి జాగలేని వారికి ఇవ్వడం అయితే జరుగుతుందని డబుల్ బెడ్రూమ్ అయితే గతంలో అందించారు కదా. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే 22 తారీఖున సర్వే అయితే కంప్లీట్ చేస్తూ వస్తున్నారు. చాలా వరకు అయితే కంప్లీట్ అయిందట. మే 1 తారీఖున గ్రామానికి ఎంతమందికి వచ్చాయి లిస్ట్ అనేది కూడా ప్రభుత్వం అనేది రిలీజ్ చేయనున్నారట. ఇక తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడానికి అంతా సిద్ధం చేసింది. గ్రామ సభలు నిర్వహించి వారిని అర్జీలు తీసుకుంది. దాంతోపాటు మీ సేవ ద్వారా సో వీరందరికీ కూడా మే నెల నుంచి ప్రభుత్వం కార్డులతో పాటు సన్న బియ్యం, 6 కిలోల బియ్యం అనేది అందజేయాలని ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉందట. అందుకు సంబంధించి కూడా అధికారులను ఆదేశాలు అయితే జారీ చేసినట్లు తాజాగా అప్డేట్స్ అయితే అందుతున్నాయన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకైతే రైతు భరోసా నిధులు అనేది జమ చేసినట్లయితే తెలుస్తూ ఉంది. గతంలో ప్రభుత్వం ఎకరానికి రెండు విడతలు వచ్చేసి 10,000 రూపాయలు జమ చేసేవారు. కానీ ఇప్పుడు మాత్రం ఎకరానికి రెండు సీజన్లు కలిపి 12,000 రూపాయలు జమ చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం, నిధుల కొరత వల్ల ఈ పథకానికి సంబంధించి వివిధ పద్ధతులు అయితే ప్రభుత్వం అనేది నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందు వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. ప్రభుత్వం ఇటీవల కాలంలో జనవరి 26 తారీఖున ఈ పథకానికి సంబంధించినటువంటి నిధులు ప్రభుత్వం రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు పథకాలు అయితే ప్రారంభించింది. దాని తర్వాత సోమవారం నుంచి 7 తారీఖు జనవరి కావడంతో అప్పటి నుంచి నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. జనవరి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఏప్రిల్ మంత్ వరకు మరొక 1500 కోట్ల రూపాయలు అయితే రైతుల ఖాతాలు అయితే నిధులు అనేది జమ చేయడం జరిగింది. ప్రభుత్వం ఎకరాల వారీగా మొదటి విడత మొదటి ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాలు, నాలుగో విడత 4 ఎకరాలు, ఇలా విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటివరకు 4 ఎకరాలు, 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే నిధులు అనేది జమ చేసినట్లు 5,050 కోట్ల మేర రైతుల ఖాతాల్లో అర్హులైనటువంటి వారిని గుర్తించి వారికి నేరుగా రైతు భరోసా నిధులు అనేది జమ చేసినట్లు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. తెలంగాణలో సాగేటువంటి భూముల విస్తీర్ణం 1,40,00,000 వరకు అయితే ఉంటే అందులో వచ్చేసి అనర్హులకైతే ఫస్ట్ తొలగించారన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 84 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేశారట. మిగతా రైతులకు సంబంధించి 13 లక్షల మంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. కొంతమంది ఏమో ఎకరం 2 ఎకరాలు ఉన్న వారికి మాకు మొత్తం విస్తీర్ణం ఉంటే మొత్తం విస్తీర్ణ నిధులు అనేది జమ కాలేదని, కొంతవరకే డబ్బులు అంటే 2 ఎకరాలు ఉంటే ఎకరం వరకే పడ్డాయని, దాంతోపాటు కొంతమంది అడుగుతున్నారు మాకు రైతు భరోసా అనేది గతంలో రైతు బంధు అనేది పంట వేసినా వేయకుండా వచ్చేది, కానీ ఇప్పుడు మేము సాగు చేస్తున్నాం, మాకు రైతు భరోసా నిధులు రాకపోవడానికి కారణాలు ఏంటి? ఇటు వ్యవసాయాధికారుల చుట్టూ బ్యాంకుల చుట్టూ అయితే తిరుగుతున్నారట. ఇందులో ప్రధానంగా కొంతమంది ఐఎఫ్సి కోడ్, పట్టా పాస్ పుస్తకం కొన్ని పొరపాట్లు చేశారట. దాంతోపాటు ప్రభుత్వం ఇటీవల కాలంలో పూర్తిగా నిధులు అనేది అనవసరంగా అర్హులకు ఇవ్వకూడదని ప్రభుత్వం భావించి ఫీల్డ్ వెరిఫికేషన్ చేసిందట. అందులో కొంతమందికి 5 ఎకరాలు ఉంటే ఆ సర్వే నెంబర్ మొత్తం బ్లాక్ చేసినట్లు, అందులో 10 ఎకరాలు సాగు చేస్తున్న ముగ్గురు కలిసినటువంటి రైతులు కూడా నిధులు అనేది జమ కాకపోవడంతో రైతులు తక్కువ విస్తీర్ణం ఉంది మాకు జమ చేయలేదు, వరకు జమ అవుతుంది. ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి 2-3 రోజులకు ఒకసారి అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. 200 నుంచి 300 కోట్లు మెల్లమెల్లగా నిధులు అయితే జమ చేస్తున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. కొంతమందికి ఆల్రెడీ డబ్బులు అనేది జమ అయినట్టు చెప్తూ ఉన్నారు, కొంతమందికి మాత్రం నిధులు అనేది జమ కాలేదు అంటున్నారు. తీరా వ్యవసాయ అధికారుల చుట్టూ తిరిగి వ్యవసాయ అధికారులను అడిగినప్పుడు అప్లికేషన్లు అనేది తీసుకున్న అవి ప్రాసెసింగ్ లో పడ్డాయి. వెంటనే ప్రభుత్వం దృష్టికి అనగా ఆర్థిక శాఖకు లిస్ట్ అనేది ప్రభుత్వం అనేది పంపడం అయితే జరిగింది. ప్రభుత్వమే మీకు అకౌంట్లు అయితే జమ చేస్తుందామని. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ప్రభుత్వం 4,600 కోట్లు అయితే ఖర్చు చేయాల్సి అయితే ఉంది. ఇప్పుడు తెలంగాణలో ఏప్రిల్ మంత్ అయిపోతుంది, ఇక మే మంత్ వచ్చేసిందంటే జూన్ జూలైలో ఇప్పటికే యాసంగి సీజన్ ముగుస్తూ వస్తుంది. నెక్స్ట్ వానాకాలం సీజన్ అయితే వస్తుంది. మరి ఈ సీజన్ సంబంధించిన డబ్బులే రాలేదు. మరి నెక్స్ట్ సీజన్ సంబంధించి జూన్ జూలైలో ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలు అనేది కేటాయించి ఆ రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేయాలని చూస్తున్నారు. అయితే ఎంత మేరకు రైతు భరోసా నిధులు అనేది రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారని చెప్పి చాలా మంది రైతులు అయితే తీవ్ర నిరాశలు అయితే ఉన్నారన్నమాట. ఇంకా విస్తీర్ణం వారీగా దాంతో పాటు ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తే ప్రభుత్వం స్పష్టత బాగుంటుందని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. 10 ఎకరాల లేదంటే 15 ఎకరాల. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు 9 లక్షల మంది ఉంటే వారికి నిధులు అనేది జమ చేయడం జరిగిందండి. 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు ఇలా 10 ఎకరాలు ఉన్న రైతుల వంతు ప్రభుత్వం అనేది నిధుల లభ్యత బట్టి పరిస్థితిని మెరుగుపరుచుకున్న తర్వాత బ్యాంకుల నుంచి ఇప్పటిగా నిధులు అనేది పథకాలను అయితే కొనసాగిస్తూ వస్తున్నారు. కొన్ని పథకాల నిధులు అనేది ఆఫ్ చేసి అయినా రైతు భరోసా నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి గతంలో పథకం మొదటి విడతకు సంబంధించి నిధులు లేకపోవడం వల్ల కేంద్రం నుంచి గైడ్లైన్స్ లోబడి ఉండకపోవడం వల్ల పథకం అయితే అయిపోయిన తర్వాత వచ్చేసి మొదటి విడత రిలీజ్ చేయడం అయితే జరిగింది. దాంతోపాటు రెండో విడతకు సంబంధించినటువంటి అఫీషియల్ గా ఎంతమంది అర్హులు ఏంటనేది ప్రభుత్వం అనేది అందించబోతున్నారట. ఇళ్లకు సంబంధించి కూడా కొంతమంది కాంగ్రెస్ నాయకులకే ఇలా ఇందిరమ్మ ఇల్లు అందుతున్నాయని చెప్పేసి ప్రజలైతే అంటున్నారు. మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అవినీతి లోటుపాట్లు లేకుండా అందరికీ అయినటువంటి లబ్ధాలకై అందిస్తామని ప్రభుత్వం భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. గతంలో కోళ్ల ఫారంలు, వాణిజ్య ఇటువంటి వాటికి కూడా రైతు భరోసా అనేటువంటి నిధులు అనేది జమ చేయడం, దాంతో పాటు భూ విస్తీర్ణం పెంచుకోవడంతో పాటు వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు సమన్వయ లోపం వల్ల కొంతమందికి రైతులకు నిధులు అనేది జమ కాలేదని చెప్పేసి రైతు బంధు అనేది పంట పెట్టుబడి సాయం అయితే అందించేది. మరి ఇప్పుడు విత్తనాలు పంటలకు సంబంధించి రైతులకు సాయం కోసం అయితే ఈ పథకాన్ని తీసుకొస్తే ఇప్పటికి కూడా యాసంగి సీజన్ ముగిసి ఇప్పుడు వివిధ రకాల పంటలకు సంబంధించి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. అయితే రైతులు మాత్రం యాసంగి సీజన్ ముగిసింది, ఇక కొత్త పంటకైతే సిద్ధమవుతున్నామని వరిలు అనేది దానికి సిద్ధంగా ఉన్నట్టు కొంతమంది వరి కూడా కోసి నెల ద్వారా కూడా వారి అవసరాల నిమిత్తం అమ్ముకుంటున్నారట. అయినప్పటికీ కూడా నిధులు జమ కాకపోవడంతో రైతులు ఆందోళన అయితే ఉన్నారు. రైతు భరోసా సంబంధించి మరి ఎప్పటి వరకు జమ అవుతుంది? దాదాపు పెండింగ్ లో ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఫస్ట్ కోసం అయితే 3 రోజులకు ఒకసారి అయితే నిధులు అనేది జమ అవుతున్నాయి. మిగిలిపోయిన రైతులకు మొత్తం దాదాపు 1 తారీఖు నుంచి దాదాపు 2 వారాల పాటే నిధులు అనేది గా అందరి అకౌంట్ లో అయితే నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. ఈ నెల చివరాఖరి వరకు మరో 5,000 కోట్ల మేరకు ఆర్బీఐ దగ్గర ప్రతిపాదన పంపించింది. కూడా ఓకే అయినట్లయితే తప్పనిసరిగా నిధులు అనేది ప్రభుత్వం రైతు భరోసా నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు ఆర్థిక శాఖ అయితే అందుతున్నాయన్నమాట. కూడా కంగారు పడిన అవసరం లేదు. రైతు భరోసా అనేది ఇప్పటి వరకు ఎవరికైతే ఇచ్చామో వారితో పాటు మిగిలిన రైతులకు కూడా నిధులు అనేది జమ చేస్తామని మార్చి 31 తారీఖునే నిధులు అనేది ఇవ్వాల్సి అయితే ఉండే కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల అందించలేకపోతున్నామని నిధులు అనేది జమ చేస్తామని చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుంది. రేపు కూడా కొంతమంది రైతులకైతే నిధులు అనేది జమ అవుతాయన్నమాట. మీ ఫోన్లో కూడా మెసేజ్ అయితే వస్తాయి, ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి.